హాయ్ అండి, welcome to Sumanjali silks అండి. మన షాప్ తెలిసింది కదా, pvt market ఉంటుందండి. మార్కెట్లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ అనేది లేవండి. ఓన్లీ మన సుమంజలి సిల్క్స్ అనే పేరు మీద మాత్రమే ఉంటుంది షాప్ అనేది. ఈ రోజు కలెక్షన్ ఎట్లా అంటే మంచి కలెక్షన్ ఉందండి. మనకి ఆఫర్ సారీస్ అనమాట. మనం ఏదైతే పోయిన వీడియో ఆఫర్ సారీస్ చేసాం కదా, చాలా మంది అడిగారండి, చాలా మంది కూడా ఇవ్వలేకపోయాము. ఈ రోజు కూడా మనకి థౌసండ్ లో సారీస్ అనేది చూపిస్తాను. మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దండి. కొన్ని మంగళగిరి ఉన్నాయి, కొన్ని మనకి వామ్ సిల్క్, కొన్ని డోలా సిల్క్ అట్లా చాలా బాగున్నాయండి. మీకు సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అండి. ఇంకోటి ఏంటంటే మనకి ఫస్ట్గా చూసుకుంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మనం చే అట్లా చేస్తే మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ ముందుకు వస్తుందండి. ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయండి. మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. కలెక్షన్ లోపలికి వెళ్ళిపోదాం మనం. మన ఫస్ట్ వెరైటీ అండి, మనకి ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి వామ్ సిల్క్ అంటారు క్లాత్ వచ్చేసి. శారీ అంతా కూడా మనకి ఇట్లా చెక్స్ వస్తుంది, సిల్వర్ కాంబినేషన్ తో వీవింగ్ ఉంటుంది, చెక్స్ ప్రింట్ కాదు ఇది. మనకి మధ్యలో మనకి ఫ్లవర్ బూటా కూడా ఇచ్చారు. ఒకటి బార్డర్ లో కూడా మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ ఉందండి సిల్వర్ కాంబినేషన్ తో. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఆఫర్ శారీస్ ఇవన్నీ కూడా. మనకి పళ్ళు ఏంటంటే ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ లోనే బార్డర్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా. ఇది ఏంటంటే మనకి ఓన్లీ థౌసండ్ రూపీస్ పడుతుందండి. ఇది సింగిల్ శారీ కూడా మనకు షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు. నెక్స్ట్ ఒక వెరైటీ అండి. ఇంట్లో ఎట్లా అంటే కలర్ ఆప్షన్ ఉండదు, సింగిల్ సింగిల్ ఉంటాయి అనమాట. ఆఫర్ శారీస్ కాబట్టి అన్ని కూడా సింగిల్స్ ఉంటాయి. ఇది చూడొచ్చు, మంచి మనకి మెంతి కలర్ అండి. మెంతి కలర్కి మనకి మెరూన్ కాంబినేషన్లో బార్డర్లో అంతా కూడా మనకి మ్యాంగోస్ అనేది వచ్చింది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా బార్డర్ కలర్లో వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. మంచి ఆఫర్ ఇది, ఎవరు కూడా మిస్ కావద్దండి. పెట్టడానికైనా మీరు యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి శారీస్ ఇవి. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అమ్మే శారీస్ అన్నీ కూడా ఇవన్నీ. మనం పోయిన వీడియోలో కూడా ఆఫర్ వీడియో చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారు. Minimum three sarees four sarees అట్లా తీసుకున్నారండి. చాలా మంచి ఆఫర్ ఇది. ఇది వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్కి బ్లూ అండి. గ్యాప్ బార్డర్ వస్తుంది, బిగ్ సైజ్ బార్డర్ అనమాట. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ థౌసండ్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మనకి ఈ ఆఫర్ శారీస్కి. ఇది వచ్చేసి రెడ్ అండి, రెడ్కి గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా కంచి బార్డర్ అండి, చాలా బాగుంది శారీస్ అయితే. మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కాకండి. చూడొచ్చు మీరు, పళ్ళు కూడా మనకి బ్రొకెట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బెనారస్ అండి, చాలా బాగుంటుంది బెనారస్లో. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు ఇది, అంతా కూడా వీవింగ్ అనమాట, క్లాత్లో వచ్చేస్తుంది.
చాలా మంది అడిగారండి, ఎందుకంటే అందరు కూడా రిప్లై ఇవ్వలేకపోయినాము. ఏవైతే ఉన్నాయో మన దగ్గర అవి ఆఫర్ మళ్ళీ ఒక వీడియో చేస్తున్నానండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది కూడా మనకి మంచి బ్లూ కాంబినేషన్ అండి. బ్లూకి మనకి లావెండర్ కాంబినేషన్ ఇచ్చారు. బార్డర్ అనేది గ్యాప్ బార్డర్, అది కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్తో వచ్చేసింది. మనకి పళ్ళు కూడా ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది బార్డర్ కలర్లో. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఈ విధంగా. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, మనకి కొంచెం చందేరి స్టైల్ వస్తుంది. క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వీవింగ్ లైన్స్ వస్తుంది. ఇది లెమన్ కాంబినేషన్ అండి. ఇది మనకి వీడియోలో ఏ కలర్ పడుతుందో కానీ ఇది మనకి రియల్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో, మనకి లెమన్ అంటారు కదా ఆ విధంగా. పళ్ళు లైన్స్, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా లైన్స్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మనకి మంచి గ్రే కాంబినేషన్ అండి, ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్, చాలా బాగుంది శారీ అయితే. బనారస్లో చూడొచ్చు మీరు. గ్రేకి మనకి బ్లూ కాంబినేషన్ అండి, నావీ బ్లూ, బ్లాక్ కాదు. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. అండ్ శారీస్ ఎలా ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇది కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. అంతా కూడా మనకి జెరీ లైన్ అనేది వస్తుంది, సిల్వర్ కాంబినేషన్తో వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు ఇది, వీవింగ్ వస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. మనకి బార్డర్ కూడా చాలా బాగుందండి, బిగ్ సైజ్ బార్డర్, గ్యాప్ బార్డర్లో వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఎట్లా అంటే ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ ఈ విధంగా సిల్వర్ కాంబినేషన్తో వస్తుంది. ఇంకా వీడియోలో కంటే రియల్గా చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి చందేరి అండి, చాలా బాగుంటుంది. కొంచెం మనకి హ్యాండ్లూమ్ లా ఉంటుంది క్లాత్ అనేది, చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. మనకి టూ సైడ్స్ ఇట్లా టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే కూడా. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఏ శారీ నచ్చినా కూడా థౌసండ్ రూపీస్ అండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేయబడుతుంది. ఈ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి శారీ కలరు, పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ ఉంటుంది. మనకి బ్లౌజ్ ఎట్లా అంటే ఇట్లా కాంట్రాస్ట్లో బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. మంచి పింక్ అండి, మనకి పీచ్ పింక్ కలిస్తే ఎట్లా వస్తుంది ఆ టైప్లో ఉంటుంది. చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ చూడొచ్చు మీరు.
మనకి పళ్ళు కూడా బిగ్ సైజ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్ ఇది, ఎవరు కూడా మిస్ కావద్దండి. Only thousand rupees. ఏ శారీ తీసుకున్నా కూడా థౌజండ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఫ్రీ షిప్ అయితే ఉండదు ఇది. ఎందుకంటే ఇది మనకి చాలా మంచి ఆఫర్ కదా, మన ఖరీదు కంటే కూడా చాలా తక్కువ రేట్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. గ్రే కాంబినేషన్కి ఎల్లో అండి, బెనారస్ ఇది. అంతా కూడా మనకి క్లాత్ వీవింగ్గా ఉంటుంది, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ లెనిన్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి two thousand two thousand five hundred అమ్మ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ఎట్లా అంటే జస్ట్ మనకి థౌజండ్ రూపీస్ వచ్చేస్తుందండి. బాగుంది ప్యూర్ లెనిన్లో క్లాత్ అయితే. పళ్ళు అనేది లైన్స్ వస్తుంది, బ్లౌజ్ ఏంటంటే మనకి ప్లెయిన్ వస్తుంది. మన నెక్స్ట్ కలర్ అండి, మనకి ఇది వచ్చేసి బ్లూ అండి. బ్లూకి మనకి పింక్ కాంబినేషన్ గ్యాప్ బార్డర్లో వస్తుంది, చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, పళ్ళు మనకి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది ఈ విధంగా చెక్స్. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. మంచి ఆఫర్ ఇది, ఎవరు కూడా మిస్ కావద్దండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే దీంట్లో. మనకి కాకపోతే ఏంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో కలర్ అనమాట. సేమ్ డిజైన్ మన కలర్ ఆప్షన్ అంటూ లేదండి. ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్ చేయడం జరుగుతుంది. ఇది చూడొచ్చు మీరు, వామ్ సిల్క్ ఇది. మనకి శారీ అంతా కూడా ఇట్లా వీవింగ్ బూటా వచ్చింది, లైన్స్ వచ్చింది. మనకి బార్డర్లో కూడా మనకి మ్యాంగో వచ్చింది. మనకి ఈ సేమ్ డిజైన్లో ఇంకొక కలర్ కూడా చూపించాను. క్లాత్ అయితే చాలా బాగుందండి. తీసుకున్న వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారు చాలా బాగున్నాయి శారీస్ అని చెప్పేసి కూడా. మనకి పళ్ళు వచ్చేసి టిష్యూ లైన్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఏ శారీ నచ్చినా కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఫస్ట్గా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలండి. చేసుకుంటే మనం ఇట్లాంటి మంచి మంచి ఆఫర్ వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు వస్తాయండి. రోజు కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ శారీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంటుంది. మనకి పళ్ళు కూడా ఇది బ్రొకెట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ ఈ విధంగా. ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ కావాలన్న వాళ్ళకి ఇట్లా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఫస్ట్గా చూసుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చేసుకుంటే మనం చేసే ఇట్లాంటి వీడియోస్ కూడా మీ ముందుకు వస్తాయండి. కామెంట్ కూడా చేయండి, మీరు శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి అండి. మంగళగిరి చెక్స్ వస్తుంది. టూ సైడ్స్ మనకి ఇట్లా కడ్డీ బార్డర్లో వస్తుంది. మనకి టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ సిల్వర్ కాంబినేషన్తో వస్తుంది. చాలా బాగుంది ఇదైతే శారీ కూడా. మంగళగిరి చాలా మంది అడిగారండి, సోల్డ్ అవుట్ అని చెప్పాను. ఒక రెండు కలర్స్ ఉన్నాయి అంటున్నాయి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంది. ఇది వచ్చేసి మనకి చందేరి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఎవ్వరు కూడా మిస్ కావద్దు.
చాలా మంది కూడా మెసేజ్ చేస్తారండి ఈ శారీస్ కావాలని చెప్పేసి ఒక్కొక్కరు, కానీ వాళ్ళకి ఇంకా కూడా రిప్లై ఇవ్వలేకపోయాము. ఎందుకంటే వాళ్ళు ఒక టెన్ శారీస్ ట్వెల్వ్ శారీస్ అట్లా పెడితే అందులో ఒకటో రెండో అవైలబుల్ ఉన్నాయండి ఇప్పుడు. కాబట్టి ఏం అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కూడా వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. కాఫీ కలర్, బ్లాక్ కాదు ఇది. మనకి శారీ అంతా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, మంచి గ్రే కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ ఇది. అంతా కూడా మనకి బూట విత్ చెక్స్ వస్తుంది, వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే ఏ శారీ తీసుకున్నా కూడా. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ అండి. మనకి కొబ్బరి పట్టు ఉంటారు కదా అది. అంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ వస్తుంది. మంచి ఎల్లో అండి, ఎల్లోకి పింక్ కాంబినేషన్. మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. మంచి శారీస్ ఇవన్నీ కూడా, ఎవరు కూడా మిస్ కావద్దు. చూడొచ్చు, మంచి లావెండర్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ ఇది. లావెండర్కి మనకి మెరూన్ కాంబినేషన్. మనకి ఫస్ట్లో చూపించాను కదా శారీ ఒకటి గ్రీన్, దాంట్లో కలర్ ఇది. చాలా బాగున్నాయండి ఇది. ఇది వచ్చేసి two thousand two thousand five hundred అమ్మే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి కూడా మనకి సిల్వర్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్, ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది కూడా మనకి ఫ్యాన్సీ వామ్ సిల్క్ అంటారు శారీని. ఇంత కూడా మనకి ఇట్లా చెక్స్ వస్తుంది. చెక్స్లో కూడా మనకి పికాక్స్ అనేది వచ్చింది. బోర్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. కాంట్రాస్ట్ రెడ్కి బ్లూ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే లుక్ వైజ్. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుంది. మీరు శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. తీసుకున్న వాళ్ళు కూడా మనకి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా అసలు ఇంకా తీసుకున్న వాళ్ళు కూడా ఇంకా వేరే శారీస్ ఉన్నాయని చెప్పి కూడా ఫొటోస్ పెడుతున్నారు. ఇవన్నీ కూడా సోల్డ్ అవుట్ అని చెప్తున్నాను. ఇప్పుడైతే శారీస్ మన దగ్గర మిగిలి ఉన్నాయో అవి మాత్రం వీడియో చేస్తున్నానండి. ఇందులో కూడా మీకు ఏది నచ్చినా కూడా మనకి కొరియర్ అవైలబుల్ ఉంది కాబట్టి వీలైతే కొరియర్ చేసుకుంటే, లేకపోతే షాప్ కోసం కూడా ఇబ్బంది ఏం లేదు. షాప్ కోసం కూడా ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బెనారస్, ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఇది జస్ట్ మనకి ఎయిటీన్ ఫిఫ్టీ టూ థౌసండ్ అమ్మే శారీస్ ఇవన్నీ కూడా చూడొచ్చు. మనకి మంచి నావీ బ్లూకి పింక్ కాంబినేషన్, బ్లాక్ కాదు మంచి నావీ బ్లూ ఇది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చందేరి అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కొంచెం మనకి హ్యాండ్లూమ్ లాగా వస్తుంది చూడొచ్చు. శారీ అయితే చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది, టూ ఇంచెస్ బార్డర్లో.
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, చాలా మనకి స్పాంజ్ లాగా ఉంటుంది క్లాత్. పళ్ళు అనేది మనకి లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చింది, ఇట్లా చిన్న డిజైన్ బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి కోట, కోట విత్ మనకి బిగ్ బార్డర్ అండి. శారీ అంతా కూడా మనకి ఇట్లా చాలా డీసెంట్ లుక్ అనేది కనిపిస్తుంది. చూడొచ్చు మీరు, అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు ఏంటంటే ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇట్లా మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది చిన్న డిజైన్తో. ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చందేరి స్టైల్ అండి, చాలా బాగుంటుంది విత్ కలంకారీ డిజైన్. పళ్ళు కూడా మనకి ఇట్లా బిగ్ సైజ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు మనకి పికాక్స్ అనేది పెద్దగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇట్లా ఆరెంజ్ మనకి ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి మంగళగిరి అండి. మంగళగిరిలో చాలా మంది అడిగారు కస్టమర్స్, కొన్ని ఏంటంటే దొరకలేదు అసలు స్టాకు. షాప్లో చాలా రష్ ఉండే అసలు వీడియో రిలీజ్ అయినప్పుడు. కొన్ని శారీస్ ఏంటంటే ఇక్కడక్కడ కూడా పడిపోయినాయి అనమాట. మనకి పళ్ళు కూడా ఇట్లా సిల్వర్ కాంబినేషన్తో చాలా బాగుందండి పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా పళ్ళు కలర్లోనే ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్లో. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ అంటారు కదా అది. ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చేసుకుంటే మనం ఏ వీడియో చేసినా కూడా మీ ముందుకు వస్తుందండి. ఇది చూడొచ్చు మనకి గ్రీన్ కాంబినేషన్, మెంత గ్రీన్కి ఇట్లా సిల్వర్ కాంబినేషన్తో జెరీ చెక్స్, వీవింగ్ చెక్స్ అనమాట. పళ్ళు సిల్వర్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది ఇట్లా. ఎందుకంటే మన సుమాంజలి నుంచి చాలా మంది కస్టమర్స్కి శారీస్ కూడా చాలా మంది తీసుకొని ఉన్నారు. కలెక్షన్ ఎట్లా ఉంటుందో కూడా చాలా మందికి ఐడియా ఉంది. చూడొచ్చు మంచి మనకి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి సిల్వర్ కాంబినేషన్తో చెక్స్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా మనకి సిల్వర్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ వచ్చింది బ్లౌజ్. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి ఏ శారీ తీసుకున్నా కూడా. ఇది వచ్చేసి బ్లూ, దీంట్లో కూడా మనకి పళ్ళు అనేది ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది సిల్వర్తో. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా లైన్స్ అనేది వచ్చింది, ప్లెయిన్ కాకుండా లైన్స్ వచ్చింది దీంట్లో. ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. ఇది చూడొచ్చు మీరు, మంచి గ్రీన్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి మనకి కొద్దిగా మనకి చందేరి స్టైల్ ఉంటుంది, హ్యాండ్లూమ్ లా ఉంటుంది. క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది. టూ సైజ్ మనకి టూ ఇంచ్ కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇట్లా బిగ్ సైజ్ పళ్ళు వస్తుంది, పికాక్స్ వచ్చింది పళ్ళు. దీంట్లో మనకి ఇంతకుముందు వేరే కలర్ కూడా చూపించాను కదా నేను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ వస్తుంది. ఇది ఏంటంటే మనకి కొద్దిగా హ్యాండ్లూమ్ లాగా వస్తుందండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇది ఒక కలర్.
ఇది కూడా మనకి పళ్ళు అనేది లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది, ఆరెంజ్ కాంబినేషన్తో వచ్చింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా థౌసండ్ రూపీస్ అండి. చూసారు కదా ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా మంచి కలెక్షన్ అండి. మనకి ఓన్లీ ఏ శారీ తీసుకున్నా థౌసండ్ రూపీస్ కాబట్టి చాలా మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ కాకండి. పోయిన వీడియోలో కూడా మనకు చాలా మంది అడిగారండి, వాళ్ళు మిస్ అయిన వాళ్ళు ఈ రోజు వీడియోలో తీసుకోండి తప్పకుండా, చాలా బాగున్నాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది అవైలబుల్ ఉంది కదా, వీలైతే షాప్కి రండి, లేదంటే చాలా దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా తీసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్గా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తానండి.